ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు ఎమ్మెల్యే మట్టా రాగమయి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదేళ్లుగా ప్రధానమంత్రిగా ఉండి దేశంలో అనేక విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి మంచి పేరు తెచ్చుకున్నారని, మాజీ ప్రధాని పివి నరసింహారావు కేబినెట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేసి పేరు ప్రఖ్యాతులు సాధించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కే దక్కుతుందని కొనియాడారు. ఈ సందర్భంగా ఆయనకు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రధానమంత్రిగా పనిచేసి ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు చేపట్టారు. ఆయన హయాంలోనే మన ఎన్ఆర్ఈజిఎస్ కానీ, అలాగే ఆర్టీఏ ఆర్టీఏ యాక్ట్ కానీ, ఆధార్ కానీ, అలాంటి ఎన్నో సంస్కరణలన్నీ చేపట్టి ఎంతో ధీశాలిగా ఆయన ముందడుగు వేయడం జరిగింది. ఆయన మీద ఎన్నో విమర్శలు వచ్చినా కూడా ఆయన ఎక్కడ తొనకకుండా వెనకకుండా ఎంతో ధీరోదాత్తంగా వాళ్ళకి తన చేతల ద్వారానే సమాధానం చెప్పారు, మాటల ద్వారా కాకుండా. ఆయన ఎంతో మృదు స్వభావి, మితభాషి. అలాగే ఆయన పివి నరసింహ నరసింహారావు గారి హయాంలో కూడా ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టడంలో ఆయనకి చేదోడు వాదోడుగా నిలిచి ఎంతో ముందడుగు వేయించడం జరిగింది. అలాగే ఈరోజు మన దేశంలో జీడిపి అభివృద్ధి చెందినా కానీ మన కొనుగోలు రేటు ఇట్లాంటివన్నీ అభివృద్ధి చెందడము, ఆర్థిక సంస్కరణలు, మనం ఈరోజు మన దేశం ఆర్థికంగా బలపడడం అనేది కూడా ఆయన అప్పుడు ఎంతో ముందు చూపుతో చేసిన సంస్కరణల ఫలితంగానే ఈరోజు ఇలా మన దేశం ముందడుగులో ఉంది. కనుక వారు లేని లోటు మాకు చాలా దిగ్భ్రాంతిగా ఉంది. ఆయనకి మనస్ఫూర్తిగా మా సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఆయన సేవలను స్మరించుకుంటున్నాం.